Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన పాటతో మీ ముందుకొచ్చాను. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. అందాలు చిందించు మందహాసము, ఆ మోము అగుపించు చంద్రబింబము. అందాలు చిందించు మందహాసము, ఆ మోము అగుపించు చంద్రబింబము. ఆ చంద్రుణ్ణి ధిక్కరించు నుదుట తిలకము, ఆ తిలకమే తరుణులకు ఇహ పరసుఖము. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఇంటింట ఊరూరా వెలసింది తల్లి, మన కంటి పాపాయి మన కల్పవల్లి. మన ఎంట ఉంటది ఆ దుర్గమ్మ తల్లి, మన ఎంట ఉంటది ఆ దుర్గమ్మ తల్లి. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఏటేటా పండగలు ఉత్సవాలు, దండిగాన ధూపదీప నైవేద్యాలు. ఏటేటా పండగలు ఉత్సవాలు, దండిగాన ధూపదీప నైవేద్యాలు. ఆ పండగలకు చేస్తారు గొప్ప విందులు, ఆ పండగలకు చేస్తారు గొప్ప విందులు. ఆ విందారాగిస్తుంది మన తల్లి దుర్గమ్మ, ఆ విందారాగిస్తుంది మన దుర్గమ్మ తల్లి. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారే కూర్చుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఈ సాంగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.